అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే ఆలోచన విధానం, ఈ కాన్సెప్ట్ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చిన విధానాన్ని మేము మనస్ఫూర్తిగా జనసేన నుంచి దీన్ని మేము మనస్ఫూర్తిగా మద్దతు ఇస్తా ఉన్నాం. ఆ మద్దతు ఇవ్వడానికి కారణాలు, ముందు ప్రధానమంత్రి గారు ఆనరబుల్ ఫార్మర్ ప్రెసిడెంట్ శ్రీ రామ్నాథ్ కోవింద్ గారు అధ్యక్షతన అసలు దేశం మొత్తానికి ఒకేసారి ఎన్నికలు జరగాలి అని చెప్పి ఆయన అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పాటు చేసినప్పుడు ఆ రోజు నుంచి ఈ డిబేట్ జరుగుతూనే ఉంది. రాజ్యాంగ దినోత్సవం రోజున కూడా మోదీజీ గారు ఇంకొకసారి దీన్ని ఖచ్చితంగా దేశం అంతా ఒకేసారి ఎన్నికలు జరగాలి అనేది ఆయన కొంచెం బలంగా చెప్పారు. అందరూ ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలని ఈ ఉద్దేశంలో ఆయన చెప్పినవన్నీ మేము అర్థం చేసుకొని మాకు జనసేన తరపు నుంచి మాకు అనిపించింది మనస్ఫూర్తిగా ఇది చాలా సరైన నిర్ణయం. ఈ హేతు కూడా మేము ఎందుకు ఈ నిర్ణయానికి వచ్చానో కూడా మీకు తెలియజేసుకుంటాను. ఈ మోదీజీ గారు తీసుకొస్తుంది కొత్తగా లేనిది కాదు. 1952, 1957, 1962, 1967 జనరల్ ఎలక్షన్స్ పార్లమెంటుకి, రాష్ట్ర అసెంబ్లీలకి అన్నీ కలిపి ఒకేసారి జరిగినాయి. కానీ ఆ తర్వాత ఎప్పుడైతే ఈ ట్రెడిషన్ ఎప్పుడు బ్రేక్ అయిందంటే, ఇది అక్కడ సక్సెసివ్గా ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు పడిపోవడాలు, రకరకాల డిజాల్వ్ అవ్వటాలు, రకరకాల కారణాలు, అలాగే ఆ సక్సెసివ్ గవర్నమెంట్స్ పడిపోవడాలు, ఇంక ఈ ట్రెడిషన్ ఇంకెప్పటికీ రివైవ్ చేయలేకపోయారు. ఇది ఎందుకు రివైవ్ చేయకపోతే ఏం జరుగుద్ది అని అనుకుంటే, ప్రతిసారి దేశంలో ఏదో ఒక మూల ఒక ఎలక్షన్ జరుగుతూనే ఉంటుంది. మనం నిరుద్యోగం మీద పోరాటం చేయాలి, నిరుద్యోగం గురించి డిబేట్ జరగదు. లేదా అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, మన ఆర్థిక అభివృద్ధిని ఎలా పెంపొందించ చేయాలి, లేదంటే విద్యా వ్యవస్థ మీద ఇంకెలాంటి కొత్త పాలసీలు పట్టుకురావాలి, సైన్స్ అండ్ టెక్నాలజీని ఎలాగా కొత్త మెజర్స్ ఎలా తీసుకురావాలి, ఈ డిబేట్లన్నీ మనం మానేసి ఇవి పక్కన, ఇవి ఎప్పుడైతే ప్రతి చోట ఒక 3 రాష్ట్రాలకు 4 రాష్ట్రాలకు ఎలక్షన్ జరుగుతున్నంత కాలం major public mood, public debate అంతా స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్ మీద ఉంటుందో తప్ప, అంతేగాని ఈ నిరుద్యోగం మీద కానీ, లేదంటే మనకి కూర్చోబెట్టి పేదరికం మీద కానీ, లేదంటే ఈ మైగ్రెంట్ లేబర్ మీద కానీ, ఈ వ్యవసాయం మీద కానీ, వీటి మీద జరగకుండా టాపిక్ ఎప్పుడు డిబేట్ అయిపోతూ ఉంటుంది. అదే కనుక ఒకే ఒక్కొక్కసారి దేశం మొత్తం ఒకే ఎలక్షన్ జరిగితే రెస్ట్ ఆఫ్ the debate అంతా 5 సంవత్సరాలు మన నిరుద్యోగం మీద, మనకి వ్యవసాయం మీద, లేదంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మీద, లేదా భారతదేశం ఎలా అభివృద్ధి చెందాలి, వీటి మీదే మనం డిబేట్ అంతా దీని మీద ఉంటుంది. అలాగే రెండోది మేజర్గా పోల్ డ్యూటీస్, మనకి ముఖ్యంగా సెంట్రల్ సెక్యూరిటీ ఫోర్సెస్ వాళ్ళు అంతర్గత ఈ రక్షణ చూడాల్సిన ఈ సెక్యూరిటీ ఫోర్సెస్ ప్రతిసారి ఎలక్షన్ జరుగుతున్నప్పుడు వీళ్ళు విలువైన కాలం ప్రతి చోట అటు ఇటు షిఫ్ట్ అయిపోవడంలో వాళ్ళ ఎనర్జీస్ అంతా వేస్ట్ అయిపోతున్నాయి. అలా కనుక 5 సంవత్సరాలకు ఒకసారి జరిగితే అందరికి ఒకేసారి డ్యూటీ పడుద్ది, చేసేస్తారు. రెస్ట్ వాళ్ళందరూ మిగిలిన కాలం అంతా నేషన్ మన జాతి భద్రత మీద వాళ్ళు దృష్టి పెట్టచ్చు. ఇది ఒకటి.
ఈ కాకుండా మేజర్గా మన దేశంలో ప్రతి ఒక్కళ్ళు ఇక్కడి నుంచి మనకి ఉత్తరాంధ్ర నుంచి చెన్నైకి వచ్చే వెళ్ళే వాళ్ళు ఉన్నారు, లేదంటే హైదరాబాద్కి వచ్చేవాళ్ళు ఉన్నారు, లేదంటే అటు బాంబే, అంటే ప్రతి చోట విపరీతమైన మైగ్రెంట్ లేబర్ ఉంది. బీహార్ నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇట్లాగా ఇంటర్ స్టేట్ మైగ్రేషన్ ఉన్నప్పుడు ఒకే ఒకసారి వీళ్ళందరూ ప్రతిసారి వారి వారి రాష్ట్రాల్లో ఎలక్షన్ జరుగుతున్నప్పుడు స్వస్థలాలకు వెళ్ళడానికి చాలా ఇబ్బందులు ఉంటాయి. అండ్ రెండు, ఉద్యోగాలు మానుకొని వెళ్ళాలి, ఒకసారి వెళ్ళలేరు. ఈ పరిస్థితుల్లో అక్కడ ఒకళ్ళు వెళ్ళిపోతేనేమో ఇక్కడ ఆర్థికంగా ఒక చిన్న వెనకడుగు వేయాల్సి వస్తుంది స్థానికంగా చేసే పనులకి. సో వీటన్నిటి బదులు ఒకేసారి ఎలక్షన్ జరిగితే, 5 సంవత్సరాలు ఒకేసారి ఎలక్షన్ జరిగితే రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వాలకి ఒకేసారి వెళ్ళి రావడం జరుగుతుంది. అందుకే ఎక్కువ మంది ఓటింగ్కి పార్టిసిపేషన్కి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ప్రతిసారి ప్రతి ఎలక్షన్ అప్పుడు అక్కడున్న స్థానిక పరిస్థితులు, ముఖ్యంగా మనకి ప్రధానమైన కులం, మతం, లేదంటే ఇలాంటి ఈ డిబేట్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. దీని మీద గొడవలు జరుగుతూ ఉంటాయి, దీని మీదే వాదోపవాదాలు ఉంటాయి. ఇది ఒకటి ఇష్యూ ఉంటుంది. ఇదే 5 సంవత్సరాలకు ఒకసారి జరిగితే మనం ప్రతిసారి దీన్ని రేకెత్తించడానికి ఉండదు. ఒకసారి మాట్లాడితే ఇంకా అయిపోతే మిగతా 5 సంవత్సరాల్లో ఇంకా ఆ దృష్టి ఉండదు. అందుకని ఏదో ఒకసారి మాట్లాడటం, లేదంటే దాన్ని కూర్చోబెట్టి ఆ టాపిక్ని మనం చాలా వరకు తగ్గించడానికి, మినిమైజ్ చేయడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఒకసారి ఎలక్షన్లో, only వన్ నేషన్ వన్ ఎలక్షన్ theory ప్రకారం. అలాగే 11 కోట్లతోటి 1951-52లో పార్లమెంట్ ఎన్నికలకు అయిన ఖర్చు, అదే 2014 వచ్చినప్పటికి అది 30,000 కోట్లు పార్లమెంట్ ఎన్నికలకి, 2019కి వచ్చినప్పటికి అది దాదాపు 60,000 కోట్లు అయిపోయింది. సో ఒకేసారి ఎన్నికలు జరిగితే అన్నిటి కలిపి అదే ఖర్చుతోటి మొత్తం దేశం అంతా ఒకేసారి అదే ఖర్చు అయిపోతే అక్కడితో ఎన్నికలు అయిపోతే ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు ఉండదు దీనివల్ల. సో ప్రతిసారి రికరింగ్ ఎక్స్పెండిచర్ ఉండకుండా స్టేట్ ఎక్స్చేకర్కి లేదంటే కంట్రీ ఎక్స్చేకర్కి ఈ అదనపు బరువు తగ్గుతుంది. ఈ ప్రతిసారి ఎన్నికల్లో ఎలక్షన్లో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాలు డబ్బులు సంపాదించడం, ఇరిగేషన్ ప్రాజెక్టులు అది ఏ పరిస్థితులు వస్తాయి కానీ ఆ కరప్షన్కి చాలా చాలా దాన్ని తగ్గించే పరిస్థితులు చాలా ఉంటాయి. కరప్షన్కి చాలా బ్లాక్ మనీకి కరప్షన్కి ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ నిజంగా చెక్ పెడుతుంది. అలాగే ఈ మోదీజీ గారు ఈరోజు ప్రపోజ్ చేస్తుంది, 1983లో ఎలక్షన్ కమిషన్ చెప్పింది, వాళ్ళు చెప్పింది కూడా లోక్సభ ఎన్నికలు రాష్ట్ర ఎన్నికలు ఒకేసారి జరిగేలా చూడమని చెప్పి వాళ్ళు చాలా బలమైన సూచన చేశారు. అలాగే బిపి జీవన్ రెడ్డి గారు లా కమిషన్ చైర్మన్గా ఉన్నప్పుడు 1999లో ఆయన రిపోర్ట్ ఇచ్చిన దాంట్లో కూడా లోక్సభను ఈ రాష్ట్ర ఎన్నిక అసెంబ్లీలు కూడా ఒకేసారి జరిగితే దేశానికి మంచిదనేది ఆయన కూడా ఆయన రిపోర్ట్లో రాశారు. సో మోదీజీ గారు ఈరోజు తీసుకెళ్తుంది ఈ నేషన్, ఈరోజు దేశం అంతా జరుగుతున్న ఈ డిబేట్లో ఖచ్చితంగా మోదీజీ గారు తీసుకున్న నిర్ణయం చాలా సరైంది. ఇది దేశానికి అవసరం, సమాజానికి కూడా చాలా, మన నేలకు కూడా చాలా అవసరం.
ఒకటి ఖర్చు తగ్గటం, ఒకటి బ్లాక్ మనీ ఈ కరప్షన్ తగ్గటం, రెండు ఈ అన్వాంటెడ్ కాస్ట్ కమ్యూనల్ యాంగిల్ తగ్గటం, అలాగే ఈ సెంట్రల్ ఫోర్సెస్ ఎనర్జీని ఒకేసారి వాడి మిగతాదంతా దేశ అంతర్గత భద్రతకి దృష్టి మళ్లించడం. సో ఇలాంటివన్నీ చూసిన తర్వాత మనస్ఫూర్తిగా జనసేన తరపు నుంచి ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి మోదీ గారికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం.